నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. నోటరీ నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేయాలి. కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని. కొత్తగూడెం నోటరీ న్యాయవాదుల నియామకం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ కోరారు. సోమవారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణలో దాదాపు 40,000 మంది న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్నారని, అందులో దాదాపు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన నాయకుడు ఎక్కువ మంది ఉన్నారని, వారు పూర్తిగా వృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు. 2012లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు విడుదల చేసిన నోటిఫికేషన్ తర్వాత నేటి వరకు రాష్ట్ర నోటరీ నోటిఫికేషన్ విడుదల చేయలేదని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమాలు, పోరాటాలలో న్యాయవాదులు అత్యంత చురుకైన పాత్ర పోషించారని, తెలంగాణ కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొని అనేక మంది న్యాయవాదులు ఉద్యమ కేసులు ఎదుర్కొని జైలుకు కూడా వెళ్లారని గుర్తు చేశారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత పాలన కేంద్రీకరణ జరిగిందని, 33 జిల్లాలు, అనేక రెవెన్యూ డివిజన్లు, మండలాలు కొత్తగా ఏర్పడ్డాయని తెలిపారు. పెరిగిన జనాభా ప్రాతిపదికన నోటరీ న్యాయవాదులు లేరని, వారి నియామకం వలన ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా న్యాయవాదుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ఈ 12 సంవత్సరాల కాలంలో నోటరీ నోటిఫికేషన్ లేక ఒక్కో నోటరీ నియామకం కూడా జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంటనే స్పందించి నోటరీ నోటిఫికేషన్ ఇచ్చి తెలంగాణ న్యాయవాదులకు భరోసా కల్పించాలని కోరారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel కార్యక్రమాలు.